హైకోర్టు న్యాయమూర్తిని కేంద్ర ప్రభుత్వ సూచన మేరకు ఒక హైకోర్టు నుంచి మరో హైకోర్టుకు బదిలీ చేయటం అంటే న్యాయ వ్యవస్థ వ్యవహారాల్లో ప్రభుత్వ జోక్యాన్ని అంగీకరించడమేనని, దీనివల్ల న్యాయ వ్యవస్థ విశ్వసనీయత దెబ్బతింటుందని సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ఉజ్జల్ భుయాన్ చేసిన హెచ్చరికను ప్రభుత్వమే కాకుండా దేశ ప్రజలు కూడా జాగ్రత్తగా గమనించాలి. ఈ దేశం వ్యక్తుల ఇష్టాయిష్టాలకు అనుగుణంగా కాకుండా రాజ్యాంగ నిబంధనల ప్రకారం నడవాలని రాజ్యాంగం నిర్దేశించి రాజ్యాంగం ఉద్దేశించింది. ఇటీవలి కాలంలో ఆ స్ఫూర్తికి చాలా చోట్ల తూట్లు పడుతున్నాయి. జస్టిస్ భుయాన్ అదే అంశాన్ని బల్లగుద్దినట్లు ప్రజల ముందుకు తెచ్చారు. న్యాయ వ్యవస్థ స్వేచ్ఛగా నిర్ణయాలు తీసుకోవాలని రాజ్యాంగం నిర్దేశించింది. దీనిపై ఎటువంటి రాజీ ధోరణికి అవకాశం లేదు. న్యాయ వ్యవస్థలో పనిచేసేవారు ఈ స్వేచ్ఛను పరిరక్షించుకోవాలా లేదా అన్నది వారే తేల్చుకోవాలి. లేకపోతే స్వేచ్ఛకు తావు లేకుండా పోతుంది. విశ్వసనీయత కోల్పోతున్న న్యాయ వ్యవస్థ జీవచ్ఛవంలా మారుతుంది. వాదోపవాదాలు జరుగుతూనే ఉంటాయి, తీర్పులు వస్తూనే ఉంటాయి. కానీ న్యాయ వ్యవస్థ అంతరాత్మ లేని నిర్జీవ వ్యవస్థగా మిగిలిపోతుందని జస్టిస్ ఉజ్జల్ భుయాన్ హెచ్చరించారు. ఈ సందర్భంగా డొనాల్డ్ ట్రంప్ కేసుల్లో అమెరికా న్యాయ వ్యవస్థలో వివిధ కోర్టులు వ్యవహరిస్తున్న తీరును గమనిస్తే న్యాయ వ్యవస్థ ఏ తీరుగా ప్రభావాలకు లోనవుతుంది, ఏ తీరుగా తన స్వేచ్ఛను రక్షించుకోవడానికి ప్రయత్నిస్తున్నది అని అర్థమవుతుంది. అటువంటిదే మరొక దశలో ఇండియాలో కూడా జరుగుతుంది. మధ్యప్రదేశ్ హైకోర్టులో బీజేపీ నాయకునికి వ్యతిరేకంగా జస్టిస్ అతుల్ శ్రీధ శ్రీధరన్ ఒక తీర్పు ఇచ్చారు. ఆయనకు ఆయనను ఛత్తీస్గఢ్ హైకోర్టుకు బదిలీ చేశారు. ఈ దశలో కేంద్ర ప్రభుత్వ అభ్యర్థన మేరకు ఆఖరి క్షణంలో రెండు వేల ఇరవై ఐదు అక్టోబరు పద్నాలుగవ తేదీన ఆయన బదిలీని అలహాబాద్ హైకోర్టుకు మార్చారు. ఈ అంశాన్ని కొలీజియం మినిట్స్లో పొందుపరుస్తూ కొలీజియం ఆదేశాలు జారీ చేసింది. దీనిని పరోక్షంగా ప్రస్తావిస్తూ జస్టిస్ భుయాన్ కొలీజియం తీర్మానాన్ని తప్పుపట్టారు. కేంద్ర ప్రభుత్వం కోరిక మేరకు బదిలీని ఒక హైకోర్టు నుంచి మరొక హైకోర్టుకు మార్చినట్లు సుప్రీంకోర్టు అప్పటి ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ నేతృత్వంలోని కొలీజియం తీర్మానం నమోదు చేసింది. అంటే ఇటీవల కాలంలో మనం చూడవచ్చు, ప్రధాన న్యాయమూర్తులుగా పనిచేసిన వారి వ్యవహార శైలిని వారి దగ్గర పనిచేసే ఇతర న్యాయమూర్తులు చాలా లోతుగా అధ్యయనం చేస్తున్నారని, పరిశీలిస్తున్నారని మనం అర్థం చేసుకోవచ్చు. జస్టిస్ చంద్రచూడ్ వ్యవహార శైలిపై తరువాత అనేక వ్యాఖ్యానాలు వచ్చాయి. అలాగే ఇప్పుడు బిఆర్ గవాయ్ వ్యవహార శైలిపై కూడా వ్యాఖ్యానాలు వస్తున్నాయి.
న్యాయమూర్తుల నియామకంలో కానీ బదిలీలలో కానీ ప్రభుత్వ జోక్యం ఉండరాదని నిబంధనలు స్పష్టంగా పేర్కొంటున్నాయి. పూణేలో ఒక స్మారకోపన్యాసం ఇస్తూ జస్టిస్ భూయాన్ కొలీజియం మినిట్స్లో నమోదు చేయటం వల్ల ప్రభుత్వ జోక్యం స్పష్టంగా తేటతెల్లమైందని పేర్కొన్నారు. న్యాయమూర్తులు తమపైన ఉన్న రాజకీయ ఒత్తిళ్లకు తట్టుకునే తట్టుకునే వ్యక్తులై ఉండాలి. ఒత్తిడి ఎంతగా ఉన్నా నిఠారుగా నిలబడే వ్యక్తులే జడ్జీలుగా ఉండాలని జస్టిస్ భూయాన్ సూచించారు. కేసు ఫలానా న్యాయమూర్తి ముందుకు కానీ బెంచ్ ముందుకు కానీ వచ్చినప్పుడు తీర్పు ఎలా ఉంటుందో ముందుగానే తెలిసిపోతే అది భారతీయ న్యాయ వ్యవస్థకు తద్వారా ప్రజాస్వామ్యానికి చీకటి దినాలని కూడా జస్టిస్ భూయాన్ స్పష్టంగా పేర్కొన్నారు. ఇటీవల గత దశాబ్ద కాలంలో వివిధ హైకోర్టుల్లోనూ సుప్రీంకోర్టుల్లోనూ వచ్చిన తీర్పులు, వస్తున్న తీర్పులు ప్రభుసమ్మితంగా అంటే అధికారంలో ఎవరుంటే వారికి అనుకూలంగా వస్తున్నాయనే అభిప్రాయం ప్రజల్లో గాఢంగా నాటుకుపోయింది. ఇది న్యాయ వ్యవస్థ గౌరవాన్ని పెంచేలా విధంగా లేదు. ప్రజాభిప్రాయము న్యాయ వ్యవస్థను చాలా చులకనగా చూసే పరిస్థితి ఏర్పడింది. అది దురదృష్టకరమైన పరిస్థితి. న్యాయ వ్యవస్థ స్వేచ్ఛను న్యాయమూర్తులే రక్షించుకోవాలని, అందుకోసం భద్రతా దళాలు అవసరం లేదంటూ ప్రజల విశ్వాసమే న్యాయ వ్యవస్థకు శ్రీరామ రక్ష అని జస్టిస్ భూయాన్ వ్యాఖ్యానించారు. రాజకీయాలతో కానీ భావజాలంతో కానీ ప్రేరేపితులైన న్యాయమూర్తులు తమ తీర్పుల్లో వాటి ప్రభావం పడకుండా జాగ్రత్త వహించాలని కూడా సూచించారు. అధికారంలో ఉన్నవారు న్యాయ వ్యవస్థను బుల్డోజ్ చేయటానికి ప్రయత్నిస్తే రాజ్యాంగ నైతికత ద్వారా న్యాయ వ్యవస్థ దాన్ని ప్రతిఘటించాలని, వ్యతిరేకించాలని న్యాయమూర్తి సూచించారు. న్యాయ వ్యవస్థ పార్టీ రాజకీయాల నుంచి దూరంగా ఉండాలని, అందరినీ సానుకూల దృక్పథంతో చూడాలని, ఏ ఒక్కరిపైన ఆధారపడరాదని జస్టిస్ భూయాన్ సూచించారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో వచ్చిన తీర్పులను పరిశీలిస్తే జస్టిస్ భూయాన్ చెప్పిన మాటలు ఎంత సమంజసమైనవో అర్థమవుతుంది. ఆపరేషన్ సింధూర్ గురించి నిర్వహించిన మీడియా సమావేశంలో పాల్గొన్న కల్నల్ సోఫియా ఖురేషీపై బీజేపీ మంత్రి విజయ్ షా ఆయన చాలా జుగుప్సాకరమైన వ్యాఖ్యానం చేశారు. ఆమె ముస్లిం కాబట్టి టెర్రరిస్టుల సోదరిగా బీజేపీ నాయకుడు ఆమెపై వ్యాఖ్యానించారు. ఈ వివాదం మధ్యప్రదేశ్ హైకోర్టు పరిశీలనకు వచ్చినప్పుడు హైకోర్టులో న్యాయమూర్తిగా ఉన్న జస్టిస్ శ్రీధరన్ బీజేపీ నాయకునికి తీవ్రంగా మందలించారు. ఇది రాష్ట్ర స్థాయిలోనూ కేంద్ర స్థాయిలోనూ అధికారంలో ఉన్న బీజేపీ నాయకులకు నచ్చలేదు. బీజేపీ నాయకుని కరడు కట్టిన ముస్లిం వ్యతిరేకత ప్రజలకు కూడా నచ్చలేదు. న్యాయమూర్తులు రాజకీయాలు చేయటానికి కాకుండా న్యాయాన్ని రక్షించడానికే ఉన్నారన్న విషయాన్ని ప్రజలు గుర్తు చేస్తున్నారు. మంత్రి కూడా అయిన బీజేపీ నాయకుడు బరితెగించి మైనార్టీ వర్గానికి చెందిన కల్నల్ ఖురేషీపై జుగుప్సాకరమైన వ్యాఖ్యలు చేసి తన అహంభావాన్ని ప్రదర్శించుకున్నారు. జంతు ప్రవృత్తిని బహిర్గతం చేసుకుని తన రాజకీయ పార్టీకి తలవంపులు తెచ్చారు. తనకు తానే పెద్ద గోతిని తవ్వుకున్నారు. వ్యాఖ్యలు అప్రతిష్టను ఆపాదించే వ్యంగ్యోక్తులు లేదా తీవ్ర విమర్శలు ధ్వనించే విధంగా న్యాయమూర్తులు తమ అధికారాన్ని దుర్వినియోగం చేయకూడదు అని సుప్రీంకోర్టు దిగువ న్యాయమూర్తులకు హెచ్చరించింది. సుప్రీంకోర్టు దిగువ న్యాయమూర్తులకు హెచ్చరించి చేసిన హెచ్చరిక ఇది రాజకీయ నాయకులకు కూడా తప్పకుండా వర్తిస్తుంది.